కారం, మసాలా పౌడర్ ఇవి మొత్తం వేసేసుకున్నాను. చూసారా బాల్స్ మీకు అంటే ఆయిల్లో వేసిన వెంటనే ఎగ్ దేనికి దానికి విడిపోకుండా ఎందుకు తెలుసా? నేను వరిపిండి వేసాను కదా, దాన్ని బాల్స్ చేసుకుంటున్నాను. ఎగ్ బాల్ అయితే అయిపోయాయి. Hi hi, welcome back to my channel Trishvi Raj. ఈరోజు ఇంకొక రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే ఎగ్ బాల్. ఎగ్ బాల్ అంటున్నాను ఏంటి అని చూస్తున్నారా? మామూలుగా ఎగ్ తినడం ఎవరికి ఇష్టం ఉండదు కదా. అంటే చిన్నపిల్లలు మనం మార్నింగ్ లేచిన వెంటనే ఎగ్ పాలు ఇస్తాం కదా, పాలు తాగేస్తారు కానీ ఎగ్ తినడానికి కొంచెం ఇష్టపడరు కదా. ఎగ్నే నేను కొంచెం వెరైటీగా చేసి చూపిస్తాను. అంటే పిల్లలు కూడా ఇష్టపడి మనం కూడా కొంచెం ఎక్కువగా తినాలనిపిస్తుంది అన్నమాట. ఆ రెసిపీ ఏంటంటే ఎగ్ బాల్. అది చేసే విధానం, దానికి ఏమేమి కావాలి ఏంటి అని మీకు చూపిస్తాను, చూసేయండి. ఎగ్స్ అయితే 6 తీసుకున్నాను. ఒకటి సైన్ పెట్టాను, దాని గురించి తర్వాత మాట్లాడదాం. 5 ఎగ్స్ ఇది బాయిల్ చేసుకోవాలి. బియ్యం పిండి 2 స్పూన్లు తీసుకున్నాను, సాల్ట్, ఇంకా గరం మసాలా, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర. ఎగ్ బాల్కి కావాల్సిన పదార్థాలు ఇవి మాత్రమే. ఓకేనా? ఫస్ట్ ఎగ్స్ బాయిల్ చేసేసుకుందామే మనం. ఎగ్స్ అయితే వేసేసుకుంటున్నాను, బాయిల్ చేసేసుకుందాం ఫస్ట్. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను దీంట్లో, బాయిల్ చేసే ఎగ్లో. ఇవి ఎగ్స్ అయితే బాయిల్ అయిన తర్వాత అవి కట్ చేసుకొని పెట్టుకోవచ్చు, పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకొని అప్పుడు ఇవన్నీ యాడ్ చేసి కలుపుకోవాలి. అవి బాల్లా చేసుకొని నేను మీకు చూపిస్తాను చూడండి, అవి ఎలా తయారు చేస్తాను, ఎలా అవుతాయి ఏంటి అనేసి. చూస్తేనే తినాలి అని అనిపిస్తుంది. నేను చేసి చూపిస్తాను కదా, చూడండి.
ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి చూసారా. లాస్ట్ వీడియోలో అయితే లాస్ట్ చల్లని పునుకులు వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో అయితే మా పాప అస్సలు సహకరించలేదండి. అయినా పైన కూడా చాలా చల్లగాలేస్తుంది, ఇంకా అస్సలు ఆ రోజు సరిగ్గా వీలు కాలేదు. పాప ఏమో పడుకునేదయ్యే లేచిపోయింది, ఇంకా చేయడం అవ్వలే అస్సలు. ఏదో ఎలా అలా అలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. మా ఆయన కంట్రోల్ చేసినా మా చెల్లి కంట్రోల్ చేసినా కంట్రోల్ అవ్వట్లేదు పాప. ఈరోజు అందుకే పైన చల్లగా లేసేస్తుంది, ఆ రోజు అయితే చాలా చల్లగా లేస్తుంది. అందుకనే సరే ఇక్కడ పెట్టుకున్నాను, పైన గాలేసేస్తుందని చెప్పి ఇక్కడ సెటప్ చేసుకున్నాను. ఇలా ఎలా ఉంది, బాగుందా మా సెటప్? బాయిల్ అయిపోయి కొంచెం వేడిగా ఉన్నాయి, కొంచెం చల్లనీళ్ళు వేసుకొని ఒలిసి పక్కన పెట్టుకుంటాను. వీడియో చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా. ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయండి. ఇవి కట్ చేసుకుందామే. ఇవి కట్ చేసుకొని మధ్యలో ఎల్లో అయితే ఉంచుకోకూడదు, ఎల్లో మొత్తం తీసేద్దాం. ఎల్లో తీసి వైట్ ఒక్కటే వేసుకుందాం. ఎగ్స్ అయితే ఇక ఇలా ఇలా కట్ చేసి చిన్నగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పెట్టుకుందామే. ఎల్లో అయితే నేను తీసేసుకుంటున్నాను. ఇష్టమైన వాళ్ళైతే దీంట్లో కలుపుకోకుండా తినేయండి. మా ఇంట్లో అయితే ఎవరు తినరు, నేను పడేస్తున్నాను. ఎగ్ అయితే ఇగో ఇలా పీసుల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, కొత్తిమీర, కారం, మసాలా పౌడరు ఇవి మొత్తం వేసేసుకున్నాను. ఈ గుడ్డు కొట్టుకొని పక్కన పెట్టుకున్నాను చెప్పాను కదా, ఈ ఎల్లో పక్కన పెట్టి వైట్ మొత్తం వేసేసుకుంటున్నాను చూడండి. వరిపిండి, బియ్యం పిండి 2 స్పూన్లు, సాల్ట్ కొంచెం కావాల్సినంత, కొంచెం అంటే ఎంత కావాలో అంత వేసుకోండి. దీన్ని మొత్తం ఇలా కలిపేసుకొని బాల్లా చేసుకుందాం.
స్టవ్ అయితే వెలిగించేసుకున్నాను. ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఈ దాంట్లో ఆయిల్ వేసి నేను ఎందుకంటే ముందుగానే ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇది ఎక్కడైతే తీసుకున్నానో ఈ కుండలు ఉన్నాయి కదా, మట్టి కుండలు లాంటివి, దాకలు అవినా, ఇవి ఎక్కడైతే తీసుకున్నానో ఆవిడ చెప్పారు, ఏ వంట చేయాలన్నా ఫస్ట్ ఆయిల్ వేసి, వాటర్ అయినా ఏదైనా ఏ వంట అయినా ఆయిల్ అయినా వాటర్ అయినా కిందనే వేసే పెట్టమన్నారు పైన. అందుకే నేను ముందుగంట ఆయిల్ వేసుకొని పెడుతున్నాను. హీట్ ఎక్కిపోతే పేలిపోతుంది అంట ఇది, ఆవిడ చెప్పారు. అందుకనే ఆవిడ చెప్పినట్టు నేను ఫాలో అయిపోతున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది, ఈ లోపు మనం ఉండలు చేసేసుకుందామే. చూసారా, కలుపుకున్నాను, కలుపుకొని పెట్టుకున్నాను ఎలా వచ్చాయో. ఇప్పుడు ఈ ఉండలు చేసుకుంటున్నాను. ఎగ్ బాల్స్ చేసుకుంటున్నాను. లైక్ చేయండి, ఏం కావాలో కామెంట్ చేయండి, మీకు ఏం కావాలో అది కామెంట్ చేయండి, నేను చేస్తాను. కొంచెం లేట్ అవ్వచ్చు కానీ చేయడం అయితే పక్కా. మా పాప వల్ల వీడియోస్ తీయలేకపోతున్నాను. ఇంకొకటి ఏంటంటే మా వారికి బాగాలేదని చెప్పాను కదా, ఇంకా ఆయనకి బాగాలేదు కదా వీడియోలు ఏం తీస్తానని చెప్పి ఇంకా అలా ఆగిపోయింది. మీరు కామెంట్ చేయండి, నేను చేస్తాను, చేసి పెడతాను, వీడియో పెడతాను. ఏం కావాలి, ఏం డౌట్స్ ఉన్నా నన్ను అడగండి. చిన్న చిన్నవి నాకు కూడా వచ్చు కదా. ఎక్కుతుంది. నేను ఈ లోపు బాల్స్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ చేస్తాను, అయిపోయింది. ఇంకొక రెండు ఉన్నాయి. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. వేసుకున్నాం చూడండి, చూపించు. నేను బాల్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఎగ్ బాల్. నేను చెప్పే వంటకాలు నిజం చెప్పండి అన్నీ ఈజీగానే ఉంటున్నాయి కదా. ఈజీగా మన ఇంట్లో దొరికే ఐటమ్స్, ఇంట్లో ఉండే ఐటమ్సే తోనే ఈజీగా చేసుకునేవే కదా నేను చెప్తున్నాను. అందుకే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. నేను ఏ వీడియోలు చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలా చూసారా బాల్స్ మీకు అంటే ఆయిల్లో వేసిన వెంటనే ఎగ్ దేనికి దానికి విడిపోకుండా ఎందుకు తెలుసా? నేను ఒలిపిండి వేసాను కదా, దానివల్ల ఎగ్ బయటికి ఎలా విడిపోకుండా దేనికి దానికి అలా బాల్లా వస్తుంది. కొంచెం నేను మాట్లాడేటప్పుడు తడబడుతున్నాను కదా, కొత్త కదండి, అలా అలా అలవాటు అయిపోతుంది. కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవ్వకండి. ఇంకా చికెన్ మంచూరియా చేయమని కామెంట్ చేశారు, ఇంకా కేక్ చేయమన్నారు, మిల్క్ షేక్ చేయమన్నారు. చేస్తానన్నీ step by step one by one చేస్తాను. కొంచెం పాప వల్ల అవ్వట్లేదండి, గోల్ చేసేస్తుంది, చిన్న పాప కదా, అవ్వట్లే, అందుకే చేయలేకపోతున్నాను. లేకపోతే నా దగ్గర చాలా మీకు చూపించవలసిన వంటకాలు అయితే చాలా ఉన్నాయి, చేసి చూపిస్తాను. ఇలా చేస్తే ఎవరైనా చిన్నపిల్లలు ఎవరైనా ఇట్టే తినేస్తారు. నార్మల్గా ఎగ్ ఇస్తే ఆ మమ్మీ ఎగ్గా నేను తిన్ను అని చెప్తారు కదా, ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. కొంచెం చిన్నపిల్లలకైతే కొంచెం కారం తక్కువ వేసుకొని చేసుకోండి. ఈ ఎగ్ బాల్లోకి పెద్దోళ్ళు అయితే నార్మల్గా తినేయచ్చు. చిన్నపిల్లలు ఏంటంటే టమాటా సాస్ ఉంటుంది కదా, ఆ సాస్ పెట్టి ఆ సాస్ వేసి పెట్టండి. తినకపోతే అప్పుడు నాకు కామెంట్ చేయండి, నిజంగా తినలేదేంటి, బాగాలేదేంటి అని చెప్పి. ఇలాగే సేమ్ నేను ఎలా అయితే చెప్పానో అలానే మీరు చేసి పెట్టండి, తినకపోతే నన్ను అడగండి. చూసారా ఎగ్ ఎలా కనిపిస్తుందో? అస్సలు విరగని కూడా విరగవు చూడండి. నేను ఎలా కలిపేస్తున్నాను, ఇలా తిప్పేస్తున్నానా, విరగట్లా చూసారా? అందుకే ఎగ్ బాల్ దీన్ని నేము. ఇవైతే అయిపోయాయండి, ఫ్రై అయిపోయాయి. ఇంకొక విషయం చెప్పనా మీకు, ఆయిల్ కూడా అస్సలు, ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోదు కూడా. ఎగ్ బాల్ అయితే అయిపోయాయి.
మా వారికి పెడదామంటే తినకూడదు, అందుకే పెట్టట్లే. ఈసారి నేనే టేస్ట్ చేసి చెప్తాను. నేను ఎప్పుడు ఏవి చేసుకున్నా నేను టేస్ట్ చేసి ఎందుకు చెప్పనంటే, నేనే వండుకొని నేనే బాగుంది అంటే బాగోదు కదా అని చెప్పి నేను ఎప్పుడు చెప్పను. పక్కన మా చెల్లున్నా మా వారున్నా వాళ్ళకే తినేసి చెప్పమంటాను. ఎగ్ బాల్ రెడీ అయిపోయిందండి. చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఎగ్ బాల్ ఇలా తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తినండి, ఇలా తయారు చేసుకొని తినండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను టేస్ట్ చేసి చెప్తాను. వేడిగా ఉంది చూసారా? ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోదు, అస్సలు. ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదండి, ఆయిల్ కూడా చాలా తక్కువ అవుతుంది. పొగలు చూసారు ఎలా వస్తున్నాయో? సాస్లో ముంచుకొని తింటే ఉంటుంది, టమాటా సాస్లో చాలా బాగుంటుంది. స్నాక్స్లా ఉంటాయి. స్నాక్స్లా ఉండడం ఏంటి, స్నాక్సే. ఏమీ లేనప్పుడు ఇలా చేసుకొని తింటే బాగుంటుంది చాలా. అంటే ఇలాంటివి తింటే ఒంటికి బలం, మనకి తినే ఫీలింగ్ కూడా ఉంటుంది. బయట నూడిల్స్, పానీపూరి ఇవన్నీ తింటాం కదా ఎలాగో, అలానే ఇవి తింటే ఇంకా బలం కదా మనకి, మనకి బలం, చిన్నపిల్లలు తింటే వాళ్ళకి ఇంకా బలం. సూపర్ ఉంది, నిజంగా సూపర్గా ఉంది, చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. తిని సుమి, మీరు కూడా తినండి. చూసారా పొగలు ఎలా వస్తున్నాయో? ఇదేండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటని కొట్టేయండి. Bye friends.